మళ్ళీ నేను ఇక వేరే సిమ్ తీసుకున్నా.
మళ్ళా మళ్ళా వచ్చినాక చూద్దాం, అట్లా ఏం లేదు.
ఇక మళ్ళీ గాయ గాయ ఇట్లా సిమ్ మర్చిపోతే మళ్ళా తొందర అవుతుందని ఇక
కొంచెం ఈరోజు కొంచెం మీ
మంచి అయితేనే అడుగు అయ్యా.
అందులోనే వేసిన. వాట్సాప్ ఏమో పాత నంబరే.
మేము ఉల్లాసం మనుషులమే.
ఏమా అంటే ఇంకొక నాలుగు వారం రోజులకు ఎందుకు అనిపిస్తుంది, ఇప్పుడు లేదు అని చెప్పి ఇది తీసుకున్నాను. ఇక మళ్ళా గాయ గాయ ఉంటాము మనం, ఆయన సిమ్ మర్చిపోతే తలకాయ నొప్పి అని. ఆ తిన్నా అన్న, ఇక రొట్టెలు తిన్నా, ఇక ఇటు కలుద్దామని ఇటు వచ్చినా.
అది కూడా తీసుకుంటాం అమ్మా.
అయ్యా, నాకు బిడ్డలు ఉన్నారు.
ఆ.
నా బిడ్డలు మెచ్చాలి కదా.
నచ్చాలి నచ్చాలి.
కట్టెలో మెత్త లేవా బట్టలు? మెత్త లేవు, మెత్తగా ఉంటాయి.
ఇంకా ఏం మెత్త కావాలి? ఇది మెత్త ఉంది ఇప్పుడు, ఇదే నడుతున్నాయి.
మెత్తగా ఉంటాయి తీసుకున్నావు.
ఏ కలుపుతాను.
అవి తక్కువ రేట్లో ఉన్నాయి.
మొన్న ఆరా కూరగాయలు తీసుకున్నా, బొడకాయలు తీసుకున్నా, పోతా అనుకున్నా.
ఇది తీసుకుని తక్కువ రేట్లో ఇచ్చేస్తాం,
ఎంత ఇది?
ఇక పొద్దుగాల లేచిండో లేవలేదు, ఎయిట్ అవుతుంది.
ఆఫర్లో ఇచ్చేస్తాం. అవి అవి తొమ్మిది వందలు ఎనిమిది వందలు చీరలు ఉన్నాయి. ఇప్పుడు తీసుకుంటే నాలుగు వందల యాభైకి ఇచ్చేస్తాం.
అంతేనా? ఇక పోతా కలుపుతా అనుకున్నా కానీ ఇక స్నానం చేయలే, ఎందుకు అని చెప్పి తప్పు.
చీర చూడు, కాటన్ చీరలు ఉన్నాయి, మేడం పట్టు చీరలు ఉన్నాయి.
ఏది పట్టింది?
ఇదే ఇదే కాటన్ పట్టు
సరే అన్న, కలుపుతా.
అదే
చూడు, ఇది నాలుగు వందల యాభైకి ఇచ్చేస్తాం. ఈ చీర నీకు వెయ్యి రూపాయలకి దొరకాయి మార్కెట్లో, ఇచ్చేస్తాం నాలుగు వందలకి.
ఆ? ఏ ఇంకా సగం ఉందే.
పేదలే ఏది
జాకెట్ ఇది, ఇది బ్లౌజ్, ఇది కొంగు,
ఆ, రెండు లక్షలన్నర జీతం ఇది.
నాలుగు వందలు.
నాలుగు వందల యాభై ఒకటే రేట్. ఇది ఆఫర్లో అమ్ముతున్నాం మొత్తం ఇక్కడ.
జీతము గా- ఇప్పుడు మొన్నటి నుంచి యాభై అయింది, అంతకుముందు నలభై ఉండే.
బ్లౌజ్ మీటర్ వస్తాయి, బ్లౌజ్ ఒక మీటర్ బ్లౌజ్ వస్తాయి.
ఆ, నలభై మిగులుతాయి. అక్కడ ఫుడ్ బాగా ఖర్చులే కదా. ఇంకా అంటే ఇక ముప్పై వేలు అయినా చాలు మనకు. ఇక ఈడ ఏం పని ఉంది?
ఈ కాటన్ ఉన్నట్టుంది.
మా కాటనే చెప్తున్నాం కదా,
మెత్తలు లేవు.
ఇక శనివారం పోతున్నా, మబ్బులు
ఇంకా మెత్త కావాలా
మెత్తగా ఉంటాయి చీరలు, మెత్తగా ఉంటాయి.
ఆదివారం నాడు రేపు కలుపు.
ఇట్లా అగ్గిపెట్టెలు పెట్టేటట్టు ఉంటాయి ఇసలు చీరలు.
సరే అన్న.
అమ్మా? సరే, నీకు నచ్చితే తీసుకో, అట్లా అయింది.
కాలేజ్ को फोन
इसका फोन था तू लगाया था?
कालेज को लगाया. हाँ, थोड़ा देखते हैं भाषण कैसा है.
हाँ हाँ, कैसा बात है
చెప్పు, దానికి ఎంత ధర చెప్పు.
అమ్మా?
అయ్యా
చెప్పినాము ఏడు వందల యాభై రూపాయలు ఇవ్వు. ఈ మీ చేల బాగున్నాయి ఈరోజు ఫస్ట్ ఫస్ట్ మా షాప్లో.
అవుతుంది, ఏం కాదు.
బస్ గంతే.
చూడు, ఏడు వందలు తీసుకో బిడ్డ.
నువ్వు ఎంత ఇస్తావు ఇచ్చే గంతే.
నేను పోయేదాన్నే నీ దగ్గరికి వచ్చింది బిడ్డ. మంచిగా అయితేనే పలానా నాంపూరం అది పలానాడు వచ్చింది, ఎట్లయింది నీకు అయితే భగవంతుడు చూడు. మంచిగా అయితే నీకు గిరాకీ.
అమ్మ చిల్లర చిల్లర కాంతు హే జरा पाँच सौ का दिया है तो ఇదమ్మా, సరేనా?
సరే, పట్టు. ఇదేం.